తోటలో నారాజు తొంగి చూచెను నాడు, నీటిలో నారాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూచెను నాడు, నీటిలో నారాజు నీడ నవ్వెను నేడు. తోటలో నవ్వులావే కాదు నవ పారిజాతాలు నవ్వులావే కావు నవ పారిజాతాలు.
ప్రియా, ఈ పూట ఎంత అందంగా ఉన్నావో తెలుసా ప్రియా? ఆహా. ఆ పూల తావుల నల్ల పులకరించే చల్లగాలికి హృదయము పల్లవించి ముద్దు మురిపేల సిగ్గు మొగ్గతడిగే నిలుపనోపనే చలి నీదు చెలిమి లేక. ప్రియా, తొలకరి పూల జల్లుల మేఖలత నీకు పుష్పాంజలి.
నీ హంస నడకలో కవితలల్లిన కవన మయూరి, కవితలల్లిన కవన మయూరి. ఆడండి. ఊహల కందని అభినయ సుందరి నయన వినోదిని నవమోకిని, ఊహల కందని అభినయ సుందరి నయన వినోదిని నవమోకిని. రంభావోర్వశి మేనకలోలుడు ఇంద్రుడే అయినా, గంగా పార్వతి ప్రేమల కులికే శివుడే అయినా, విరహమే ఎరుగని ఋషులే అయినా, విరహమే ఎరుగని ఋషులే అయినా, నిరుగని నందనే పరుగున రారే, నిరుగని నందనే పరుగున రారే, వెన్నెల నవ్వుల ఓజవరాల మనసును దోచిన ఓ కుమారా. ఆడండి.
పాడండి.
ఊహల కందని అభినయ సుందరి నయన వినోదిని నవమోహిని.
ఆమని కోయిల పాడిన పాటకు రాగము నీవే. సగమా గమదా మదని ధనిసా సగమా గమద మదని ధనిస మగ సాని దా మగ స గమదని స గమదని స గమదని స. ఆమని కోయిల పాడిన పాటకు రాగము నీవే. అధరపు మధురపు కోకిని నీవే. అధరపు మధురపు కోకిని నీవే. నింగిని మెరసిన తారవు నీవే. నింగిని మెరసిన తారవు నీవే. వెన్నెల నవ్వుల ఓ జవరాల. ఆడండి.
ఇంత బలవంతం చేస్తుంటే ఎలా ఆడమంటారు?
మీరేమన్నా సామాన్యులా?
చీ.
ఊహల కందని అభినయ సుందరి నయన వినోదిని నవమోహిని. ఊహల కందని అభినయ సుందరి నయన వినోదిని నవమోహిని నవమోహిని. ఆ ఆ ఆ. ఆహా ప్రియా,
ఏమండి, ఏమిటి ఈరోజు చాలా హుషారుగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, ఏమిటి కథ?
అన్నీ మీరు నేర్పినవేగా.
ఏమండి, ఈ సంతోష సమయంలో మిమ్మల్ని ఒక్క మాట అడగనా?
సంతోష సమయంలో ఒక్కటా ఒక్కటా 100 అడుగుతావనుకున్నాను.
అదేమి వద్దు, ఒకే ఒక్క కోరిక
అడగండి.
అడుగుచున్నాను. మీకు వ్యాపార చింతయ్యలేదా?
ప్రియా, ఈ రసపట్టులో నీకు అది ఎలా గుర్తుకొచ్చినది? అయినను వ్యాపార చింతయా? అది ఎప్పుడో పోయింది. చూచిన వేళ ఎట్టిదియో ప్రియా, నిన్ను చూచిన వేళ ఎట్టిదియో అమ్మయో, చూడకయుండిన అనికి ఏమియు తోచదు.
బయటకే గుదమన్నా చూచారా, బయటకే గుదమన్నా తొక్కిసులాడు పదంబులు. ఏయిన వాసిన కైవడి గృహము వంకగలాగును దెందము. ఇక మీరే చెప్పండి ప్రియా, అన్య కార్యాచరణ ప్రశస్తికి ఒగుటకెట్లవకాశము అంగన.
ఛీ, ఊరుకోండి. చూడండి ఈ ప్రకృతి ఎంత వింతగా చూస్తున్నదో.
అయ్యయ్యో, ఏమిటో?
ఏమండి మరి నాన్నగారికి ఆరోగ్యం బాగుండలేదట, ఒక్కసారి మీరు వెళ్ళి వస్తే బాగుంటుంది కదా.
ఎవరు చెప్పారు?
అదే మీ పడవవాడు చెప్పారండి.
మా వెంకట వస్తూనే ఉంటారు, వారు చెప్తూనే ఉంటారు, మీరు మాకు చెప్తూనే ఉంటారు. అయినను ప్రియా, నా పైన ప్రేమ లేదా? ఈ పూట ఎందుకు నన్ను దూరం చేయాలని చూస్తున్నావు ప్రియా?
మిమ్మల్ని నేను దూరం చేస్తున్నానా?
మరి
కాదండి, మీరు లేనిదే నేను కూడా బ్రతుకులేను. కానీ నాన్నగారికి ఆరోగ్యం బాగుండలేదని మన వెంకయ్య తెలియచేశాడు,
కానీ ఆహా,
మీ భార్య గారు కూడా తెలియచేశారు. ఏమండి ఒక్కసారి వెళ్ళి రండి. వెళ్ళండి వెళ్ళండి.
వెళతానులేండి. అయినను మీరు చెప్పటము నేను కాదంటము, మరి నా ముద్దు చెల్లించనే లేదు.
వెళ్ళండి,
వెళ్ళవలసినదేనా?
వెళ్ళండి.
సరే సరే, అటు నేను వెళతాను, ఇక్కడ ఉన్నట్టు వస్తాను. నా కోసం ఇలానే సర్వాంగ సుందరంగా అలంకరించుకొని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు కదా. ఉండాలి.
వెళ్ళిరండి.